Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈ రోజు తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే గత కొంతకాలంగా రక్షా మేడం అలియాస్ వసుధార గారు సోషల్ మీడియాలో ఫుల్ ఫుల్గా అప్డేట్స్ పెడుతూనే ఉన్నారు. సోషల్ మీడియాలో ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా రక్షా మేడం పెట్టినటువంటి పోస్టుల్ని, వీడియోస్ను మనం వీడియోస్ రూపంలో చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది రక్షా మేడం. ఆ పోస్ట్ ఏంటి అంటే తన ఫొటోస్నే పెట్టి ఒక మంచి ఆడియోతో ఫ్యాన్స్ పోస్ట్ చేసినటువంటి ఒక పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. మరొకటి ఏంటి అంటే ఒక కొటేషన్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. Your kindness is your greatest strength, the world needs more of your love and compassion అంటూ ఒక మంచి కొటేషన్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది రక్షా మేడం. అయితే అయితే రక్షా మేడం అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తున్నారే కానీ త్వరలోనే ఆవిడ సీరియల్ అప్డేట్ కూడా ఇవ్వాలి మనం కూడా కోరుకుందాం. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.